పేరుకు రావాలి.
గదే
అందరూ రీతక్క సంసారం చేస్తారు, నా లెక్క చేయాలి.
1,70,000.
నా లెక్క చేస్తే సంసారం.
గదే గదే మంచి సంసారం గల్లదనవై.
అది పత్తికి పెట్టాలని నీ పెళ్ళానికే పెట్టింది.
మా ఆయన వచ్చిండు, పోతాన్నా.
రా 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 రా.
ఆ గండి ఓనాదా వస్తా ఉన్నాను. ఆ గండి ఓనాదా వస్తా గుణ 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 గుణ
వా, నిద్ర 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 పార్వతి కప్పు.
అల్లల్లల్ల రాన వచ్చి తీర వచ్చి కిర్రు కిటుక్కు సర్రు దర్వాజా.
దొచ్చడానికి ఏదైనా కోరేలు కవనా?
అదే అనుకుంటా.
ఇదేమన్నా కోరేలు కవన్ అనుకున్నావా? దానికి వచ్చడానికి
తలకే దొరకదు, తిలకే దొరకదు.
దానికి వచ్చేటోడు ఒక్కడు ఉన్నాడు. ఇది వేరే నీ బిడ్డ వీడియో, ఇది వేరే కట్ చేసి పెట్టు. ఆడు ఒకడున్నాడు, వాడు గంభీరావుపేట కాడ మంగళ సింగ్ గాడు. పోయిన సంవత్సరము రేపు దసరా నాకు కథ చెప్పించుకున్నాడు. తెల్లారి కొడతా అన్న, వీడికి 4 సార్లు అయిపోయిన కథ తిప్పుదన్న. ఇక తెల్లారినాక పైసలు కొడతా అంటే నేను నమ్మిన ఇంటికి వచ్చిన వీడికి 2 ఏళ్ళు కొడతాడు అది కొడుకు.
ఆడ ఆడ దిగుతాడా?
ఆడు పోతాడు, మంగళ సింగ్ ఆడు పోతాడు. ఇది వేరే సపరేట్ చేసి యూట్యూబ్లో పెట్టు బిడ్డ. వాడు వినాలే. మొన్న కూడా బతిలాడి రేపు తీసుకొస్తానండి, ఇంకా తెలియదు. ఆడు పోతాడు నీ కావంలోకి వెళ్ళి.
ఎట్లా అంటుండు?
అయితే ఎవ్వరు పోయినా నేనేమన్నా.
అంతేనా?
అందుకే ఎంతో మంది
అయితే కానీ నా ఎగురుతాను నీ తాత్పర్యాన్ని కలిసిందేమే.
ఏమైందండి?
మా చెల్లి వచ్చింది పా.
అత్తే వస్తే పెట్టెలు కొట్టాలి రా బాడుకో, పెట్టి ఎల్ల కొట్టాలి.
మంగళారతి వాటు దూరం ఉండి దూరం ఉండి మాట్లాడు అంటున్నా. నా అత్తిలో సంసారం అంటున్నా.
అచ్చే ఎవరైనా అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు అత్తే నన్ను ఈసారని చేస్తాడు రా.
మరి లేకపోతే పెన్నం అన్నప్పుడు మొగడికి పెద్దమే కావాలి, పెన్నానికి మొగడే కావాలి.
అవు.
పక్కింటి వాళ్ళతో మనకెందుకు, ఎదురింటి వాళ్ళతో మనకెందుకు, మందిని చూడకు, ఆగం కాకు నువ్వు.
గదానికి గదానికేనా నువ్వు? అవునయ్యా, గదం కొరకు నన్ను ఈసారని చేస్తావా?
ఎక్కువ మా చెల్లె వచ్చింది, టీటీపీని పట్టుకొని పోవాలి, మంగళారతి పట్టుకొని పోవాలి. మా చెల్లె కాళ్ళు కడగాలి. మా చెల్లె వచ్చింది, 500 సకినాలు ఇవ్వాలి, 500 గ్యారప్పాలు ఇవ్వాలి, రకరకాలుగా పిండి వంటలతో నా చెల్లె మంచిగా అరుచుకోవాలి. పనడు నడు మనిషి కాదా?
నోట్లో దోమలు వస్తాయి నోట్లే.
పుణ్యగంగా ఇక మా చేస్తుంది.
పుణ్యగంగను కాకపోతే నేను ఎత్తికి ఇచ్చిందా? నీ కొడుకు మారవానం వచ్చిందా?
ఓయ్, అలా కొడుకులు నిన్నే ఉంటారంటే నీ పని నిన్ను అంగబట్టి కొడతారు. ఏమన్నా కాదు.
పుణ్యగంగ కాకపోతే నాకు నీ కొడుకు వచ్చి నీ బూరెట్కెళ్ళ గిగ్గిత్తా.
అయితే కానీ ఆమె సంగతి తెలిసిపెట్టు. కానీ మన సంసారం ఏంది? నడు.
అయితే నీ చెల్లి వచ్చింది, మీ అవ్వ వచ్చిందా?
ఏంటిది?
మీ మమ్మీ?
మావ వచ్చింది. మావకు ఇంట్లోకొచ్చే ముఖం ఉన్నదా? అక్కడనే లేవడది మావ.
ఓ నా సంగటి అత్త అది నా ఇంటికి.
ఏ మావని ఒక్క మాట నాకు అమ్మ చీరి పోగులేస్తా.
లేదు.
అత్త అది ఆవిడ ఏ ముఖం పెట్టుకుని వస్తుంది?
ఏమైంది?
బిడ్డను కంట అది నా కండ ముంగట, నా చెల్లి కళ్ళ ముంగట నానమ్మ నాకేమనిపించదా?
నువ్వంటే పోయినావు మరి.
నువ్వు ఎక్కువ వర్రకే శాంతలు.
పార్వతమ్మ లెక్క పట్టు పిల్ల పెట్టుకున్నా నాకేమనిపించదా?
అయినా ఇప్పుడు నువ్వు కొద్దిగా వేరే అనిపిస్తున్నది, కొద్దిగా వదిలికిచ్చినావు కానీ
వదలకిచ్చింది, వదలకిచ్చింది.
వదలకిచ్చినా అది నీది కాదు, గాయన అనిపిస్తుంది.
బిస్కెట్లు తిన్నాడు
ఎవరిని ఆయనదా?
ఇత్తనం
ఆయన అయితే అటే మరి మరి లేకపోతే
అంతేనా?
వాళ్ళ అమ్మమ్మ బిస్కెట్ తీయాలి
మొగడా మొగడా నీ చెల్లి వచ్చిందంటే నీకెట్ట బుద్ధి లేదురో మొగడో నా మొగుడు.
ఏ
నా చెల్లి వచ్చింది, టిఫిన్ వగర వగర తీసుకొని పోయి తినబెట్టుకొని మంగళారితో జుట్టు తీసేసుకొని తొలుకొని అంటారు.
ఇంకా నా చెల్లె నా చెల్లె గింత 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 లడ్డూలు చేయాలి.
వాడుకో ఉంటే గింత ఉంటే గింత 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 అంటే
ఎవడాలకు 2 కిలోలు 3 కిలోలు గింత గింత ఉంటాయి, నీకేం తెలుస్తాయి?
సపరేట్ ఆప్షన్.
ఎవడా అక్కడ బెల్లం ముద్దలు గింత గింత ఉంటాయా?
బెల్లం మొదలు పెట్టుకుంటావా?
బెల్లం ముద్దలు అవసరం లేదు కానీ పల్లెడు
పెద్ద లడ్డూలతో తెమ్మంటావా? అందుకని వల్ల నాదా నీ చెల్లి వచ్చిందంటే నీ తల్లి ఎంత ఇగురమంతురాలు, అది నీకు లేపాయ నాకు లేపాయ.
ఎందుకే మాట ఎందుకని?
ఆడవాడు ఈడవాడు ఈడవాడు ఆడవాడు గిసొంటల కాళ్ళు మొక్కి నా అడవిళ్ళని సాధింది బిడ్డను.
అవు
పెరిగింది, పెద్దగా అయింది, పెద్ద మనిషి అయినట్టుంది, పెళ్లికి ఎదిగినట్టుంది. ఏమగోడైనా అట్టిగా చేసుకుంటారా? గంగధర అంగట్ట, నవపేట అంగట్ట, సిద్దిపేట అంగట్ట, కోలేలకు పెరిగినట్టు మొగనా బావలకు పెరిగింది. మొగన మరదలకు లచ్చలకు లచ్చలు వరకట్నం పోయన్న ఆయన పెయ్యంత వాళ్ళకు వచ్చిన రూపాయి కొత్తలేపాయ.
పెరుగుతుంది.
ఏం చెయ్యాలి, ఎట్లా చేయాలి? అయ్యో చిన్ననాడు ఎన్ని ఇంత కోపం ఉన్నా, ఎంత కుట్రున్నా, కుతంత వ్యక్తిగత కక్షలున్నా, పెద్ద పెరిగినాక అన్న అంటే చెల్లె, చెల్లె అంటే అన్న, అవ్వ అంటే కొడుక, పెద్ద పెరిగినాక బుద్ధిగాన వచ్చినాక దగ్గర తీసుకుంటారా అని మీ మమ్మీ ఎగుర పడి నీ చెల్లెని పెంచి పెద్ద చేసుకొని ఇంటికి తీసుకొచ్చి ఇంత నువ్వు తను తొలకొచ్చింది. తొలకొచ్చింది అట్టిదేనా?
అయితే అది మనకు పోరగాళ్ళు లేకున్నా మనకు బిడ్డలు లేకున్నా మా చెల్లె కాళ్ళు కడిగి కనిదాని చెప్తే నీ కడుపు పడుతుంది కావచ్చు.
ఇక తొలకొచ్చినాక గట్టనే నేను చదువుకుంటా, నేను ఆడబిడ్డని ఇంట గింట తీసుకుంటే
మా చెల్లె కాళ్ళు కడిగితే దీనికి అదే నెల అటే పోతుంది, దీనికి ఓ ఆవిడలు అవుతుంది, ఇది ఆవిడలు పెడుతుంది, యాటితను యాటితను 4 కాల్పులలో 8 పెడుతుంది
ఇక గిసొంటోళ్ళుగా ఎదిగిన బిడ్డను ఎన్ని రోజులు ఉంచుకుంటావు పిల్ల, ఎన్ని రోజులు ఉంచుకుంటావు అని గిసొంటోళ్ళు అంటారు.
అంటారు.
అన్న
వాళ్ళకేం పని? ముసలోళ్ళ మూతులు ఆగుతాయా, పోరగాళ్ళ చేతులు ఆగుతాయా?
ఓ ముసలోళ్ళు ఇక నా ముచ్చటంటే ఎత్తిరిక వాళ్ళకు చక్కెర ఆకేసుకున్నట్టే చక్కెర గోళ్ళు నవిలినట్టే.
ముసలోళ్ళు ఓ పండ్ల కింద వేసుకొని నవ్వుతారు, దూరం పోయి ఉంచుతారు.
ఇక అందరూ అంటారు, అయ్యో ఆడబిడ్డను ఎన్ని రోజులు ఉంచుకుంటావు, ఎన్ని రోజులు ఉంచుకుంటావు, లగ్గం చేయవా అంటే నా పట్నంలో నాకేమన్నా ఉంటా?
నేను
ఆడబిడ్డకు 7 కోట్ల రూపాయలు కావాలి, 7 దక్కల బంగారం కావాలి, 7 దక్కల ఎండి కావాలి, ఎండి బంగారం పోతుంది, రాజ్యం పోతుంది, దేశం పోతుంది.
బాగానే ఉన్నాయంటే కదా.
అందుకని
ఏం చేయాలి?
నాదా పాసు వల్లోడు సంపాదించే బంగారు వల్లోడు తిన్నట్టు మనది మనకే ఉండాలి, మనది పూసభావం బయటకు పోవద్దంటే నీ చెల్లె వచ్చిందనుకో గిల్లందరూ లగ్గం చేయమంటారు.
అగో
ఉన్నదంతా ఊడిచి పెడితే మనకు పుట్టిన వాళ్ళకి ఎట్టా?
పెడతావా?
అయ్యో అందుకని ప్రాణాలా పోనాదా.
ఒక టీకి బదులేమో పాత చెప్పు పట్టుకో, టిఫిన్కి బదులు పాత చీపురు పట్టుకో అని నీ చెల్లె వేడికి పోయి, చెల్లె ఎందుకు పెరిగినవి, ఎంత పెద్ద పెరిగినవు, గిత్త తగినవే, నీకెట్ట బుద్ధి లేదు, ఎట్ట జ్ఞానం లేదే, అన్నాని నోరు తెలుసుకొని నువ్వు అన్నాని పేరు పెట్టుకున్నా ఇంటికి వచ్చినవా అని చెల్లెని అందుకొని గిరగిర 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 గిర దింపి ఒరిసినాలి కొట్టాలి.
ఏ
నాకిట్లా బుక్కెడు రక్తం కక్కుద్ది, మారు మారు దెబ్బలు కొట్టాలి. చెల్లెని కొట్టంగా మీ ఊరికత్తది. అవ్వ మీద బిడ్డనేసి, బిడ్డ మీద అవ్వనేసి, నీకెంత కోపం అంత, నీకెంత బలం ఉంటే అల్ల నువ్వు లగాంచి గుద్దాలే.
సరే,
వాళ్ళను గుద్దంగా నిన్నందరేమో మంది చూస్తారు, అయ్యో చెల్లెని మట్ట కొట్టబట్టే అవ్వను గట్ట కొట్టబట్టే అని మంది అందరికి ఇల్లందరూ అంటే, అయ్యో అప్పుడు నేను వస్తానా మొగడు, అయ్యా ఆడి బిడ్డను కొట్టకు, ఆడి బిడ్డను కొడితే ఏడుతారు లాంటి ఎనగర్ర ఎడుతుంది, కూరాడి ఎడుతుంది, ఆడి పిల్లలు కొట్టకని నేనంట. వాళ్ళని కొట్టంగా లగాంచి కొట్టాలి, నేను మీద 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 నేను చాగ పడతానన్నేమో మీద మీద కొట్టాలి.
నీకు పానం లేదా? మీద మీద కొట్టుడు ఎందుకే నేను లగాంచి కొట్టుడే
లగాంచి కొడతావా? లగాంచి కొడతావు కానీ వాడుకావు, లగాంచి కొట్టాక ఇంజన పేరైతే దవాఖాన పాలవుతాం. అయ్యో అందుకని కారణాలు చెప్పు చీపురు బట్టి చెల్లెని కొడితేనే నీతో సంసారం
అంటే పోతే
నీ పెళ్ళాన్ని కొట్టు.
చేస్తా.
అది కాదే, ఒక మాట చెప్తా, నా తల్లి కదా, నా చెల్లె కదా. ఇదివరకే మంది బాగా తిడుతురు, మూడు పదాలు అక్కడ ముచ్చట పెడుతురు, అయ్యే చచ్చిపోతే తలకూర పెట్టలేదు, చెల్లెను అవ్వను ఎల్లగొట్టిరని చెప్పి కానిపోని మాట్లాడుతున్నారు. చెవులు వలిగిపోతున్నాయి, పువ్వులు వలిగిపోతున్నాయి.
నీ తలపండు వరకు మంది కొరక సంసారం చేసేది వాడుకో ఎట్టి కూడా ఉంటుందిరా, నీకు ఎట్ట బుద్ధి వస్తుందిరా? ఇల్లు ఉండాలి, బతకాలంటే ఎన్ని అన్న పనులు చేయాలి. ఒకరిని ముంచితేనే ఒకరు పేరు కత్తది.
లేరా అవ్వ నా పెళ్ళ అవసరం వాళ్ళు ఈ ఊళ్ళే లేరా?
ఏమంటావు?
నువ్వు ముందుగా ఎవరు ఇక్కడ చల్లవాడు రాకు.
అవు నా పెళ్ళ అవసరం వాళ్ళు లేరా మీ ఊళ్ళే వాళ్ళు?
మరి ఆమె ఉన్నదా?
ఎట్టెట్టా
ఇట్లా చెప్పడం లేరా?
ఆమె
అమ్మగారి ఇంట్లో తెలుసుకో చెప్పడం లేరా?
ముందుగా నీ పెళ్ళన్నట కొట్టు.
ఎట్లెట్టా నానమ్మ?
మీ అమ్మగారు ఇక్కడ చల్లవాడు రాకు ముందుగా.
దానికి ఉన్నదా సాలే లేకపోతే
నేను నాకు సాలుంటే నేను గిట్ట అంటున్నా.
లేదా?
లేకనే
దాని సార్లు వాళ్ళ అవ్వగారు కోళ్ళు గంపల కింద ఉన్న కోళ్ళు వాటి సార్లు అన్ని ఉరికిపోయినాయి, అవి మళ్ళీ మర్చుకొని పన్నాయి. నువ్వు గంపకు బాగాలేదు, చెత్తడి మీద వేసుకొని పడుకున్నావు. ఇంకా అంటే ఇవాళ దాకా పండుకొని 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 లేచి అమ్మమ్మ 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 అంటుంది.
మెడలు పట్టుకుంటే మెత్త పెట్టుకున్నా
ఆయన ఆమె కూడా నీకు అసలు కళ్యాణి నానే నీకు.
అయితే
అయితే అయితే అంటున్నావు.
మా నాన్నమ్మ లెక్క, మా అమ్మమ్మ లెక్క ఉంది.
రోజు అమ్మమ్మ లెక్క ఉందా? అయితే అది ఇప్పుడు ఏం చేయమంటావు?
నీ చెల్లెను మీ అవ్వను కొడితే లేకపోతే ఉసుకు చెల్లె పొలం పాయ్.
గట్ల అయితే నాకుంటావు, లేకపోతే లేదా? తోవంటి వాడు అవ్వ అంటే ఇంట్లో కొడుకు అంటారు, ఓ అక్క అంటే ఇంట్లో తమ్మి అంటారు, ఆ చెల్లె అంటే అన్న అంటారు. పెళ్ళం అని పిలిస్తే చెప్పు పట్టుకోడు. నా పెళ్ళం బదులు దొరుకుతుంది దొరుకుతుందా?
దొరకదు దొరకదు.
ఓ బంగారు పెళ్ళాం దొరకదు.
దేవత
బంగారు పెళ్ళం మధుర స్టేషన్లో కొంచెం దాని లెక్క ఉంది నా పెళ్ళం.
దేవత పూజ
లేదా?
మా ఊళ్ళో ఉన్నది మొత్తం పొద్దులు.
ఉన్నారా?
వాంఛనే.
దీని లెక్క ఉందా?
పెన్నమే పెద్ద గురువు తెలిసిన వానికి.
విడిచిపెట్టరు మాత్రం జాగ్రత్త.
తల్లి గురువు తండ్రి గురువు విద్య చెప్పిన వాడు పెద్ద గురువు అన్నారు. అవన్నీ బాగా పెన్నమే పెద్ద గురువు తెలుసా?
అవు.
పెన్నం కాలు మొక్కి చేను పనికి పోతే పేరు కత్తరు.
మరి లేకపోతే ఏంది?
అవ్వయ్య కాలు మొక్కితే అడుగులో పడతారు.
ఎగురెళ్తుంది ఎగురెళ్తుంది.
మరి లేకపోతే మావాడు ఇంటికి వెళ్ళి బయటకు వెళ్ళేటప్పుడు ఆటో షాలు చేసేటప్పుడు నొక్కేస్తాడు ఎందుకు?
రోజు.
మరి లేకపోతే అందుకొరకు పేరు కాడ మంచిగా కాదు. పెళ్ళ మాటలు పట్టుకున్నాడు పట్టుకున్నాడు, వాడు పెళ్ళ మాటలు పట్టుకున్నాడు పట్టుకున్నాడు. అయ్యో సెలబెట్టికి రామచిరి, సెలబెట్టికి రామచిరి, వాళ్ళు పట్టపడ్డారు వాళ్ళు వరకు సెలవులన్నారు అందుకున్నారు. అయ్యో కన్నికేసి కొట్టవట్టిరి, అయ్యో ఇది మారు దెబ్బలైతే, అయ్యో వాళ్ళు కూడా కొట్టవట్టిరి.
అన్నా
బట్టావు ముండా బద్మాష్ ముండా చెల్లాడు చేతురాక ఏ ముఖం పెట్టుకో, ఏ ముఖం చెప్పు.
శివ శివ అన్నా, అన్నా శివ శివ అన్న.
కొట్టకయ్యా కొట్టకయ్యా
ఏయ్ నోట్లో కట్టబెట్టి సంత బయటకు రా.
మళ్ళీ కొట్టమని చెప్తాను.
చూడు, ఏయ్
కొట్టకయ్యా, కింద కొట్టబట్టావా బరగో జట్ట తినారు గాను
కలుసుకోవాలి కట్టలది.
ఈమె
ఎక్కడ
ఇక సాత్కేమనుకో, పెళ్ళాం మంచిదే కానీ మొగడే మంచోడు కాదు అనుకోవాలి.
విడిచిపెట్టి ఆమె నచ్చుకో, ఈమె విడిచిపెట్టి ఆమె నచ్చుకో, తోలుతుంది.
ఒక్క నా సొంత వత్తలేదవ్వా. కొట్టకుర్రా కొట్టకుర్రా.
వెళ్ళవే సిగ్గులేని శ్రీనాథ్ వాడు ఇంటికి వెళ్ళి బయటకు రాడు.
అన్నా నన్ను మాట అనకన్నా
పెళ్ళన్నాను శరమని.
మరి ఏమంటారు నేను?
అన్న నిన్ను నేనేమన్నా?
పుట్టంగా తల్లిని మింగినా నువ్వు?
శివ శివ అన్న.
మా బంగారం అసలు మా నాయన
అయితే మనకి ఏం గతి?
నడు వెళ్ళవే వెళ్ళు.
ఇంట్లో పోయి వదిన దూరగత్తనన్ను అన్నాను.
అమ్మి నేను ఒక్కనే కొట్టినా అందరూ
అన్నను గిరగిర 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 ఉరికచ్చి వంచంత కొప్పు పట్టి గిరగిర దింపి వరిసినాల కొడితివా అన్నయ్యో.
ఓ
అన్న నేనేమన్నా అన్నా, అన్న నీ చేతుకు రాగి కట్టే చెల్లెను కాదా, చెల్లంటే నీకు గంత కోపం ఎందుకన్నా అన్నయ్యో.
ఏమడుతూ ఇంకా నా పిల్లని గోడ దూరక ఎక్కువగా.
ఏ అన్నగానికైనా చెల్లంటే ఎంత ఆత్మ ఉండాలనే అన్నయ్యా. జయ రామ రాఘవ రామ రామ, జయ రామ రాఘవ రామ రామ. ఏమిటయ్యా అన్నయ్యో, నీకు చెల్లంటే ప్రేమ లేదాయే,
లేదు
చెల్లంటే ఆత్మ లేదాయే, అన్నా నీతోడనే పుట్టినాను
లేదు లేదు, అదే నాకు పాపం అయిపోయింది.
అన్నా, ఒక్క తల్లి గర్భమున ఇక మూడు చెక్కల మాయను అన్నా మన వల్ల పుట్టినవన్నా, నువ్వు చెల్ల చూడలేకనే నన్ను కట్టుకున్న వారి ఓలే నన్ను కాలెత్తి తంతివా అన్నా. ఇయ్యా చేసుకున్న వారి ఓలే చెయ్యెత్తి కొట్ట నీకెట్ల ధైర్యం వచ్చేనే?
నడు.
అన్నా, నీ తోడ పుట్టిన చెల్లెను నువ్వు అనరాని మాటలే అన్ను. అన్నా, మాటల్లో వలకవో కన్నా. 70 ఆవిడ వేన ఎన్ను దొరకదంటారన్నా, 90 ఆవిడ వేన తోడు దొరకది అన్నయ్యా. ఏకుతే గుర్రాలు దొరుకుతాయి, ఏడుతే రాజ్యాలు దొరుకుతాయి, చేసుకుంటే పెళ్ళాలు, చెడిపోతే భోగమా కాంతులు దొరుకుతారు అన్నయ్య. ఇయ్యా తోడ పుట్టిన తోడు అన్నో అన్నా, తోడన్న దొరకవాలన్నా. ఓ అన్నా, కంటే పిలగన్ను కొడతారు అన్నా, తోడితే బాయిలు తోడొచ్చు గాని అన్నా, కనుకున్న కన్న తల్లి ప్రేమ తోడ పుట్టిన తోడు రక్త సంబంధం దొరకదంటారు అన్నయ్య. ఈ ఆడపిల్లలు ఏమంట కోరుకుంటారవ్వా? పెట్టకున్నా పొయ్యకున్నా పేరున్నదాలు, వండకున్నా పొయ్యకున్నా ఆశున్నదాలు. తిరుపతి వెంకటేశ్వర్ల గుళ్ళు ఎచ్చుండాలనా, తల్లి గారి ఇల్లు కలిగి ఉండాలనుకుంటారే అమ్మా.
అట్లా అనుకుంటారా బా అడిబిడ్డలు? అట్లా అనుకుంటారా?
అనుకోరా మరి?
గూనె పెంకలు ఇచ్చినా కానీ ఇల్లు చదువుకొని గూనె పెంకల కాడికి గుంజుకుంటూ కొంచెం పోతారు. ఒక్కనాడు ఒక్క పండుగ నాడు 5,000 చీర కొంటే మళ్ళా పండుగ నాడు 10,000 చీర అడుగుతారు. ఇక సంసారం వెళ్ళాక 1000 రూపాయల చీర గిట్ల ముఖం అంతా సాటోలు చేసుకొని పెంకోలు చేసుకొని పోరగాళ్ళని గొర్ర గొర్ర గుంజుకొని పోరగాళ్ళని గుద్దుకుంటా మొగని గుండె దొరకపోతారు. అడవిలో కూడా నాకు తెలియదు అనుకున్నాం.
నిమ్మలంగా కాలు మొక్కి తోలొచ్చు.
ఓ ఎట్లా
నిమ్మలంగా కాలు మొక్కి తోలొచ్చు. నీ 10,000 చీర పెట్టకున్నా సరే
ఎట్లా బే నాకు ఒకటి నచ్చలేదు, గట్టిగా మాట్లాడు.
మెల్లగా చెల్లె కాలు మొక్కి తోలొచ్చు నాకు నిమ్మలంగా.
చెల్లకాలు మొక్కన మొక్కుతే నా పిల్లకాలు పొద్దుకు నాలుగు సార్లు మొక్కుతా. చెల్లకాలు మొక్కినోడు వెళ్ళిపోయిండు. మీకు తెలుసా? తెలుసా?
రావయ్యా ఇంటకు రా మొక్కుంది.
వెళ్ళు.
ఓ అన్నా, అన్నను అనరాని మాటలు అనకురా అన్నా. అన్నా, ఈ ఆడపిల్లలు ఏమంట కోరుకుంటారు? అమ్మగారింటి కాడ తిందామంటే అమృతం దొరకని, అత్తగారింటి కాడ తిందామంటే అమృతం దొరకని, అమ్మగారింటి కాడ తిందామంటే తౌడు దిక్కు లేకున్నా మాడు చెక్కలు తిన్న మా అమ్మగారి ఇల్లు అంటారమ్మా, గుంటి కూరలు తిన్న పుట్టిన గ్రామం అంటారు రా అన్నయ్య.
ఓ ఓ మీ తోటలో మోగుతున్నా, మీరు రాజేస్తారు, అవగాహన రాజేస్తారు.
ఓ అన్నా, అన్నా, నీకు తోటిడావులున్నారా అన్నా? అన్న నేను ద్వారా.